ఏదైనా గేమ్ లో ఒకే టీం కి చెందిన ప్లేయర్స్ ఒకే కలర్ బట్టలు వేసుకుంటారు ఎందుకో తెలుసా? రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్స్ ను ఎందుకు పెడతారో తెలుసా? రైల్వే పట్టాల మధ్య గ్యాప్ ఎందుకు ఉంటుంది? మొబైల్ సిగ్నల్ పోల్స్ పై అప్పుడప్పుడు ఇంటూ గుర్తు వస్తూ ఉంటుంది, అలా ఎందుకు వస్తుందో తెలుసా? ఈగలు వాటి కాళ్ళను ఎందుకు రుద్దుకుంటాయో తెలుసా? రైల్వే స్టేషన్ కు వచ్చిన రైల్ ఇంజన్ ను ఎందుకు ఆపరో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకే రంగు బట్టలు వేసుకోవడానికి చాలా కారణాలున్నాయి. అవేంటంటే, నెంబర్ వన్, ఒకే కలర్ డ్రెస్ వేసుకుంటే గేమ్ ఆడే టైంలో వాళ్ళ టీం ప్లేయర్స్ ని సులభంగా గుర్తించడానికి. నెంబర్ టూ, ఒకే కలర్ డ్రెస్ వల్ల టీమ్ స్పిరిట్ ను పెంచుతుంది. నెంబర్ త్రీ, అంపైర్లు ప్రేక్షకులు సులభంగా గుర్తుపట్టడానికి, అలాగే చూడడానికి కళ్ళకు చాలా బాగుంటుంది. నెంబర్ ఫోర్, ఒకే కలర్ డ్రెస్ వల్ల టీం ప్రత్యేకంగా కనిపిస్తుంది, అభిమానులు ఆకర్షిస్తుంది. Number five, same colour dress వల్ల స్పాన్సర్లు వచ్చి మార్కెటింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది, అలా టీం ఆదాయం పెరుగుతుంది. నెంబర్ సిక్స్, ఇంకో విషయం ఏంటంటే సేమ్ కలర్ డ్రెస్ వల్ల ప్లేయర్స్ మధ్య చిన్న పెద్ద అనే తేడా ఉండదు. ఈగలు వాటి కాళ్ళను ఎందుకు రుద్దుకుంటాయో తెలుసా?
మాకెట్లా తెలుసా సార్? మాకు తెలియదు.
కాళ్ళు రుద్దుకోవడానికి చాలా కారణాలున్నాయి. నెంబర్ వన్, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి. నెంబర్ టూ, వాటి కాళ్ళపై చిన్న బ్రష్ లాంటి రోమాలు ఉంటాయి, వాటిని యూజ్ చేసి దుమ్ము, ధూళి, క్రీములను తొలగిస్తాయి. నెంబర్ త్రీ, కాళ్ళను రుద్దుకోవడం వల్ల ఉష్ణోగ్రత కంట్రోల్లో ఉంటుంది. నెంబర్ ఫోర్, ఈగల కాళ్లపై రుచి వాసన గ్రహీతలు ఉంటాయి, కాళ్ళను రుద్దుకోవడం వల్ల అవి శుభ్రపడతాయి. నెంబర్ ఫైవ్, ఒకదానితో ఒకటి కమ్యూనికేట్ చేయడానికి వాటి కాళ్ళను రుద్దుకుంటాయి. అలా రుద్దుకున్నప్పుడు ఫెరోమోన్ అనే రసాయనం వ్యాపించి ఇతర ఈగలకు సమాచారాన్ని తెలియజేస్తాయి. ఆ సౌండ్ మానవునికి అర్థం కాదు. నెంబర్ సిక్స్, కొన్ని జాతుల ఈగలలో మగ ఈగలు ఆడ ఈగలను ఆకర్షించడానికి వాటి కాళ్ళను రుద్దుకుంటాయి. మొబైల్ సిగ్నల్ పోల్స్ పై అప్పుడప్పుడు ఇంటూ గుర్తు వస్తూ ఉంటుంది, అలా ఎందుకు వస్తుందో తెలుసా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఈ వీడియోలో తెలుసుకుందాం. నోట్ ఏంటంటే, దీన్ని మీరు స్టార్ గుర్తు అంటారా, ఎక్స్ అంటారా, ఇంటూ గుర్తు అంటారా, మీ ఇష్టం. నేను మాత్రం ఇంటూ అని చెప్తాను, అర్థం చేసుకోండి. ఇంటూ గుర్తు రావడానికి చాలా కారణాలున్నాయి. నెంబర్ వన్, మొబైల్ సిగ్నల్ లేనప్పుడు వస్తుంది. అలా ఇంటూ గుర్తు వచ్చిందంటే సిగ్నల్ అందుబాటులో లేదని అర్థం. నెంబర్ టూ, సిగ్నల్ ఉన్న ఇంటూ గుర్తు వస్తుంటే మాక్సిమం రాదు, కానీ ఇంటూ గుర్తు వస్తే యాప్స్, బ్రౌజింగ్, మెసేజ్లు, ఫోన్ కాల్స్ బఫరింగ్ అవుతాయని అర్థం. నెంబర్ త్రీ, మీ సిమ్ పాతదైనా లేదా సిమ్కు ఏదైనా దెబ్బ తగిలి పగుళ్ళు వచ్చినా ఇంటూ గుర్తు వస్తుంది. నెంబర్ ఫోర్, చాలా మంది ఒకే దగ్గర ఫోన్ యూజ్ చేస్తున్నాం, ఇంటూ గుర్తు వస్తుంది. నెంబర్ ఫైవ్, కొన్ని ప్రాంతాల్లో సిగ్నల్ జామింగ్ పరికరాలు యూజ్ చేస్తారు, అందువల్ల కూడా ఇంటూ సింబల్ వస్తుంది. నెంబర్ సిక్స్, మీ నుంచి టవర్ దూరంగా ఉన్న ఇంటూ సింబల్ వస్తుంది. నెంబర్ సెవెన్, బిల్డింగ్, చెట్లు, గుట్టలు అడ్డు ఉన్న వస్తుంది. నెంబర్ ఎయిట్, ఫోన్స్ లో హార్డ్వేర్, సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్ ఉన్న ఇంటూ సింబల్ వస్తుంది. రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్స్ ను ఎందుకు పెడతారో తెలుసా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఈ వీడియోలో తెలుసుకుందాం. స్పీడ్ బ్రేకర్స్ ను పెట్టడానికి చాలా కారణాలున్నాయి. నెంబర్ వన్, జనాలు ఎక్కువగా రోడ్డు దాటే దగ్గర స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, అలా ఉంటే వాహనాల వేగాన్ని కంట్రోల్ చేయడానికి. Number two, schools, hospitals, markets వంటి వాటి దగ్గర ఉంటే పాదచారుల భద్రత కోసం. నెంబర్ త్రీ, యాక్సిడెంట్లను నివారించడానికి. నెంబర్ ఫోర్, డ్రైవర్స్ అలర్ట్ గా ఉండడానికి, నిద్రపోయినా ఫోన్ మాట్లాడుతున్నా అలర్ట్ అవుతారు. నెంబర్ ఫైవ్, ప్రమాదకరంగా ఉండే టర్నింగ్ ప్రాంతాల గురించి తెలియడానికి. నెంబర్ సిక్స్, ట్రాఫిక్ సిగ్నల్స్ లేని చోట ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి. నెంబర్ సెవెన్, స్పీడ్ బ్రేకర్స్ ఉంటే వెహికల్ స్లోగా వస్తుంది, అందువల్ల సౌండ్ పొల్యూషన్ తగ్గుతుంది. నెంబర్ ఎయిట్, స్పీడ్ బ్రేకర్స్ వల్ల ప్రమాదాలు తగ్గుతాయి అన్నట్టు స్పీడ్ బ్రేకర్స్ ను స్పీడ్ బంప్స్ అని కూడా పిలుస్తారు.
రైల్వే స్టేషన్ కు వచ్చిన రైల్ ఇంజన్ ను ఎందుకు ఆపరో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. రైల్ ఇంజన్ ఆపకపోవడానికి చాలా కారణాలున్నాయి. నెంబర్ వన్, ఇంజిన్ ఆఫ్ చేస్తే మళ్ళీ స్టార్ట్ చేయడానికి చాలా టైం పడుతుంది. టైంకి వెళ్లే ప్యాసింజర్స్ కు ఇబ్బంది అవుతుంది. నెంబర్ టూ, ఇంజిన్ ఆఫ్ చేస్తే రైలులో విద్యుత్, lighting, air conditioning, power supply ఆగిపోతుంది. నెంబర్ త్రీ, ఇంజిన్ ఆఫ్ చేస్తే మళ్ళీ స్టార్ట్ చేసే టైంలో ఎక్కువ సౌండ్ వస్తుంది. సో స్టేషన్లో ఉన్న వాళ్ళకు ఇబ్బంది కలుగుతుంది. నెంబర్ ఫోర్, ఇంజిన్ ను ఎక్కువసేపు ఆఫ్ చేసి ఉంటే కొన్ని సందర్భాల్లో ఇంజిన్ కూల్ అవ్వడం వల్ల అసలే స్టార్ట్ కాకపోవచ్చు. నెంబర్ ఫైవ్, ఇంజిన్ ఆఫ్ చేయడం వల్ల బ్రేక్స్ పై ప్రెషర్ పడి బ్రేక్స్ స్టక్ అవుతాయి. సో ఇన్ని కారణాల వల్లనే రైలు స్టేషన్ కు వచ్చిన ఇంజిన్ ను మాత్రం ఆఫ్ చేయరు. ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా రైల్వే పట్టాల మధ్య గ్యాప్ ఎందుకు ఉంటుంది?
తెలీదమ్మా, తెలీదండి.
ఈ వీడియోలో తెలుసుకుందాం. పట్టాల మధ్య గ్యాప్ ఎందుకు ఉంటుందంటే పట్టాలను ఇనుముతో తయారు చేస్తారు కాబట్టి పట్టాల మధ్య గ్యాప్ లేకపోతే వేసవి కాలంలో ఇనుము సాగుతుంది. అలా సాగినప్పుడు గ్యాప్ లేకపోతే ట్రాక్ పై ప్రెషర్ పడి పట్టాలు కుంగి వంగిపోతాయి. అందుకే గ్యాప్ ఉంచుతారు. ఆటగాళ్ళు వ్రిస్ట్ బ్యాండ్లు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా?
మాకెట్లా తెలుసా సార్? మాకు తెలియదు.
వ్రిస్ట్ బ్యాండ్లు ధరించడానికి చాలా రకాల కారణాలున్నాయి. నెంబర్ వన్, ఆటగాళ్ళు గేమ్ ఆడుతున్నంతసేపు రన్నింగ్ ను వాకింగ్ ను చేస్తూ ఉంటారు. అప్పుడు చెమట పడుతుంది. వ్రిస్ట్ బ్యాండ్ ఉండటం వల్ల చెమట అరచేతులకు రాదు, పొడిగా ఉంటుంది. అలాగే చెమటను తుడుచుకోవడానికి కూడా వ్రిస్ట్ బ్యాండ్ యూజ్ అవుతుంది. నెంబర్ టూ, కొంతమంది గాయాల కారణంగా పెట్టుకుంటారు. నెంబర్ త్రీ, వ్రిస్ట్ బ్యాండ్ పెట్టుకోవడం వల్ల చేతి మణికట్టు ఇంజురీ కాకుండా ఉంటుంది. నెంబర్ ఫోర్, కొంతమంది సెంటిమెంట్ కోసం, ఫ్యాషన్ కోసం, స్టైల్ కోసం ధరిస్తారు. నెంబర్ ఫైవ్, మరి కొంతమంది ఏదైనా సంస్థని గాని బ్రాండ్ని గాని ప్రమోషన్ చేయడానికి ధరిస్తారు. నెంబర్ సిక్స్, వ్రిస్ట్ బ్యాండ్ వల్ల ఆత్మవిశ్వాసం, ఏకాగ్రత పెరుగుతాయని నమ్ముతారు. హుండాయ్ లోగో వంగి ఉంటుంది ఎందుకో తెలుసా?
మాకెట్లా తెలుసా సార్? మాకు తెలియదు.
ఈ వీడియోలో తెలుసుకుందాం. Hyundai famous company. Hyundai లోగోలో ఉన్నది హెచ్ అని అనుకుంటారు, కానీ రాంగ్. హుండాయ్ లోగోలో ఉన్నది హెచ్ కాదు. ఆ లోగోలో ఇద్దరు వ్యక్తులు షేక్ హ్యాండ్ ఇస్తున్నట్టుగా ఉంటుంది. ఒకరు సేల్స్ పర్సన్, ఇంకొకరు కస్టమర్. వాళ్ళిద్దరి మధ్య బాండ్ను సూచిస్తుంది. మన ఇండియన్ మొబైల్ నంబర్స్లలో పది నంబర్లు మాత్రమే ఎందుకు ఉంటాయి?
మాకెట్లా తెలుసా సార్? మాకు తెలియదు.
ఫోన్ నంబర్లలో ఒకే అంకె ఉంటే, అంటే సున్నా నుంచి తొమ్మిది వరకు పది అంకెలు మాత్రమే ఉంటాయి కాబట్టి పది ఫోన్ నంబర్లు మాత్రమే ఇవ్వగలం. అదే రెండు అంకెలు ఉంటే సున్నా సున్నా, సున్నా ఒకటి, సున్నా రెండు, సున్నా మూడు, సున్నా నాలుగు ఇలా తొంభై తొమ్మిది వరకు అంకెలు మాత్రమే ఉంటాయి కాబట్టి వంద మందికి మాత్రమే ఫోన్ నెంబర్స్ ఇవ్వగలం. అంటే ఒక అంకె ఉంటే పది మందికి, రెండు ఉంటే వంద మందికి, మూడు ఉంటే వెయ్యి మందికి, అయితే తొమ్మిది అంకెలు ఉంటే వంద కోట్ల మందికి ఇవ్వగలం. ఇప్పుడు మన జనాభా నూట యాభై కోట్లు కాబట్టి పది అంకెలు ఉంటాయి. పది అంకెలు ఉంటే వెయ్యి కోట్ల మందికి ఫోన్ నంబర్స్ ఇవ్వచ్చు. అందుకే మన ఫోన్ నంబర్లలో పది అంకెలు ఉంటాయి. త్వరలో పదకొండు కూడా కావచ్చు.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇంట్రెస్టింగ్ వీడియో. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మాకు సపోర్ట్ చేయాలి అంటే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇంకా మాకు మంచి వీడియోస్ చేయడానికి బూస్ట్లా ఉంటుంది. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. ఉంటా మరి, జై హింద్.